మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మ.
అమ్మ, ఈ మధ్యకాలంలో చాలా మందికి వింటుంది ఏంటంటే థైరాయిడ్ సమస్యలు. అసలు చిన్న పెద్ద అని తేడా లేకుండా, జీన్స్తో కూడా సంబంధం లేకుండా వస్తున్న సమస్య ఏంటంటే థైరాయిడ్. సో దీనికి ఏమైనా మనం ఇంట్లో చేసుకునే రెమెడీస్ ఏమైనా ఉన్నాయంటారా?
శ్రీ గురుభ్యో నమః. మనకి రోగాలు రకరకాలుగా వస్తూ ఉంటాయి. వాటికి మనకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చాలా రకాల పద్ధతి, చికిత్సా పద్ధతులు చెప్పారు మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం.
ఓకే.
దానం చేసుకోవచ్చు, దానం చేసుకుంటే డబ్బులు ఖర్చు అవుతాయి, దానం చేయొచ్చు. జపం చేసుకోవచ్చు మంత్రాన్ని, అలాగే ఆహార అలవాట్లు మార్చుకోవడం కానీ, హోమం చేసుకోవచ్చు, దానికి కూడా డబ్బులు ఖర్చు అవుతాయి కదా దానం.
ఓకే. అవును.
అట్లా ఏ ఖర్చు లేకుండా చేసుకునేది మనంతా మనం చక్కగా ప్రివెంటివ్గా చేసుకోవాలనుకుంటే కనుక జపం, మంత్రం.
ఓకే.
మంత్రం అంటేనే మననం మాయితే మంత్రహ, అంటే ఒక మంత్రాన్ని చక్కగా ఏ రోగానికి ఎవరైతే బాధపడుతున్నారో దానికి సంబంధించిన మంత్రాన్ని మనం జపించడం వలన చాలా మటుకు ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. సహజంగా జ్యోతిష్ శాస్త్రంలో రోగస్థానం అనేది ఆరో భావం చెప్తుంది మనకి. ఆరో భావానికి వ్యయస్థానం ఐదో భావం, అంటే మంత్ర సాధన. పంచమ భావం అనేది మంత్ర సాధన. ఇప్పుడు ఈ రోగాలకి ఏ రోగాలు, మీరు ఇందాక థైరాయిడ్ సమస్యను అడిగారు. ఆ థైరాయిడ్ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి వింటున్నాం, చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కళ్ళకి థైరాయిడ్ గ్రంథి గురించి ఉంటున్నాం. ఎందుకంటే థైరాయిడ్ గ్రంథి అనేది మనందరికీ తెలుసు, కంఠం దగ్గర ఉండే విశుద్ధ చక్రం.
ఉండే వస్తుంది. అవును.
కాబట్టి దీన్ని యాక్టివేట్ చేయడానికి చాలా అద్భుతమైన మంత్రాలు చెప్పారు మనకి మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం.
ఓకే.
మనందరికీ తెలుసు ముఖ్యంగా ఏంటంటే ఒక్కొక్కసారి థైరాయిడ్ కింద పని చేయకపోతే అది ఒక్కటే కాకుండా దానివల్ల డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
వస్తాయని.
ఎందుకంటే అది మెటబాలిజం రేటు మీద ఎక్కువ ఎఫెక్ట్ అవ్వడం, ఒబిసిటీ రావడం కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం, కనెక్షన్ దీనికి.
అవును.
ఈ థైరాయిడ్ ఒక గ్రంథి సరిగ్గా చేయకపోతే మనం దేశానికి అన్నిటికీ పంపిణీ చేస్తూ ఉంటుంది కదా హార్మోన్.
అవును. అవునవును.
ఆ ఇంబ్యాలెన్స్ వలన మిగిలిన రోగాలన్నీ మనం ఇన్వైట్ చేసిన వాళ్ళం అవుతాం, శరీరం సరిగ్గా లేకపోతే.
అవుతాం.
కాబట్టి అందరికీ ఇంపార్టెంట్ థైరాయిడ్ గ్రంథి సరిగ్గా పనిచేసేట్టుగా చూసుకోవటం కదా, అది చాలా ఇంపార్టెంట్.
అవును. ఇంపార్టెంట్.
రోగం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు రాకుండా కూడా ఇద్దరికి preventive is better than cure కదా.
రాకుండా కూడా. అవును. <laughs> రైట్.
కాబట్టి ఇటువంటి ఆరోగ్య సమస్యలకి మనకి మెడికల్ ఆస్ట్రాలజీ చాలా అద్భుతమైన చెప్పడం జరిగింది మంత్రాలు. అన్నిట్లో కంటే ముఖ్యంగా వీటికి థైరాయిడ్ గ్రంథికి మనకి లలితా సహస్రనామంలో అద్భుతమైన మంత్రం చెప్పడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే లలితా సహస్రనామం అన్ని నామాలు, 1000 నామాలు కూడా మంత్రాలే, దాంట్లో సందేహం లేదు.
లేదు. అవును.
దీంట్లో మనకి ఈ 98, 99 శ్లోకాలు అంటే లలితా సహస్రనామం చదవటం వలన మన షట్చక్రాలు కూడా యాక్టివేట్ అవుతాయి.
ఓకే. ఓకే.
మూలాధారం నుంచి సహస్రారం దాకా ప్రతి చక్రం కూడా యాక్టివేట్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఎవరైతే ఈ థైరాయిడ్ సమస్యతో ఎక్కువ బాధపడుతూ చాలా తగ్గటం లేదండి, కంట్రోల్ మందేసుకున్నాం, ఇంకా దానికోసం డోస్ పెంచేస్తూ ఉంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఉంది 50 అంటాడు, 90 అంటాడు, 100 అంటాడు, ఇంకా దాని ప్రకారం డోస్ పెంచేస్తూ ఉంటాడు.
100 అంటారు. పెంచేస్తూ ఉంటారు. అవును.
దానివల్ల టైం బీయింగ్ మీకు తగ్గినట్టు కనిపించినా సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తాయి తర్వాత లాంగ్ రన్ మీద.
ఎక్కువ వస్తూ ఉంటాయి. ఓకే.
టెంపరీ రిలీఫ్ ఉన్నట్టు అనిపించినప్పటికీ కూడా లాంగ్ రన్లో చాలా ఎఫెక్ట్ ఉంటుంది మన దానివల్ల. కాబట్టి ఇలాంటి వాళ్ళు మనం ఏంటంటే దీనివల్ల అసలు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేనివి ఇవి. ఈ విధానం, ఈ చికిత్సా విధానం ఇది మనకి ఆస్ట్రాలజీ ప్రకారం, మెడికల్ ఆస్ట్రాలజీ వైద్య జ్యోతిష్యంలోనే చెప్పబడింది ఈ మంత్రం.
అవును.
ఎందుకంటే విశుద్ధ చక్రాన్ని మనం యాక్టివేట్ చేసుకోవాలి థైరాయిడ్ సరిగ్గా పనిచేయాలి అంటే. కాబట్టి ఈ ప్రతి ఒక్కరు కూడా ఇలా థైరాయిడ్ సమస్యతో బాధపడేవాళ్ళు ఒకవేళ బార్డర్లో ఉండి ఒకవేళ థైరాయిడ్ రాకుండా ఉండాలన్నా కూడా కంపల్సరీగా రాకుండా ఉన్న వాళ్ళు మినిమం కొంతసేపు చదువుకుంటే చాలు. ఉన్నవాళ్ళు మటుకు ఎక్కువ సార్లు మనం దీన్ని చదవాలి. దీనికి ఏం చదవమన్నారంటే విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన కట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన ప్రియాతక్త పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంహృత డాకినీశ్వరి. 98, 99 శ్లోకాలు స్టేంజాస్ ఇవి.
ఓకే.
ఈ రెండు శ్లోకాలని అమ్మవారికి నమస్కారం చెప్పుకొని మాకు ఆరోగ్యం ప్రసాదించు, థైరాయిడ్ సమస్య తగ్గాలి అని మనసులో సంకల్పం చెప్పుకొని సింపుల్గా మీరు ఏమీ చేయక్కర్లేదు, పెద్ద పూజలు ఏమీ చేయక్కర్లేదు దీనికి ఏమైనా.
థైరాయిడ్ తగ్గాలి.
పొద్దున్నే నిద్రలేచి సూర్యోదయం ముందుకు చక్కగా వాకిట్లో కూర్చొని సూర్యుడికి ఎదురుగా ఉదయించే సూర్యుడి దగ్గర స్నానం చేసి ఈ మంత్రాన్ని 108 సార్లు తక్కువ కాకుండా మినిమం, ఇంకా ఎక్కువ ఉంది మాకు బాగా 8, 9, 10 దాటిపోయింది నెంబర్ అన్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ సార్లు చదవాలి.
ఎక్కువ సార్లు చదువుకో.
లేని వాళ్ళు మినిమం 11 సార్లు రాకుండా. ఇప్పుడు మాకు థైరాయిడ్ లేదు, ఫ్యూచర్లో ఏమో వస్తుందేమో, ఇప్పుడున్న వాతావరణం కాలుష్యం ప్రకారం కానీ ఏమన్నా తినే ఆహార పదార్థాల వల్ల కానీ, కాబట్టి వాళ్ళు 11 సార్లు.
ఓకే. అమ్మ ఇప్పుడు పలకడానికి రాని వాళ్ళు ఎలా చేసుకుంటే బెటర్ అంటారు?
అమ్మవారిని స్మరించుకొని విశుద్ధ చక్రం లయాయ నమః, సింపుల్ ఒకటే మాట.
ఓకే.
దానికంటే ఈ రెండు శ్లోకాలు చదువుకుంటే ఇంకా వినండి, కనీసం ఫస్ట్ వినండి.
ఇంకా మంచిది.
లలితా సహస్రనామం మన ప్రతి చోట అవైలబుల్ ఉంటాయి. 98, 99 చాలా పెద్ద పెద్ద పదాలు ఏమి ఉండవు. విశుద్ధ చక్రలయ రక్తవర్ణ త్రిలోచన, ఏముంది కష్టం దాంట్లో, ఈజీగానే.
ఓకే.
కట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత, పెద్ద కష్టమైన మాటలు ఏం లేవు, మామూలు పదాలతోనే ఉన్నాయి.
ఓకే.
పాయసాన్న ప్రియాతక్త పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంహృత డాకినీశ్వరి అని ఇలా రోజు చేసుకుంటూ ప్రతిరోజు కుదిరితే కనుక కొంచెం పాయసాన్ని లేకపోతే పాలల్లో కొంచెం పటికి బెల్లం వేసు ఆ సూర్యుడికి అమ్మవారికో లలితాదేవికో ఎవరికో చూపించి నమస్కారం, కొంచెం ప్రసాదంగా తీర్థంగా తీసుకోవటం. ఇలా చేస్తూ ఉంటే కనుక ఈ థైరాయిడ్ సమస్య చాలా ఫాస్ట్గా తగ్గిపోతుంది. ఆ విశుద్ధ చక్రం కూడా చాలా యాక్టివేట్ అవుతుంది మనకి.
ఓకే.
ఒక్కొక్క దానికి షట్చక్రాలు యాక్టివేట్ అవ్వడానికి మంత్రాలు ఉన్నాయి లలితా సహస్రనామంలో.
ఓకే.
ఇది బాగా చేయటం వల్ల ఏంటంటే చాలా మీకు మందులు చాలా తగ్గిపోతాయి. మీరు రెగ్యులర్గా నేను చెప్పిన ప్రొసీజర్లో రెగ్యులర్గా చేసి చూసి టెస్ట్ చేసి చూసుకోండి, మీకే తెలుస్తుంది. ఇది ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది మంత్రం.
ఓకే. ప్రూవ్ అయింది. ఓకే అమ్మా.
కాబట్టి ఈ విశుద్ధ చక్రలయ రక్తవర్ణ త్రిలోచన కట్వాంగాది ప్రహరణ వదరేక సమన్విత పాయసాన ప్రియ తక్త పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంహృత డాకినీశ్వరి అంటే ఎంతసేపు పట్టింది? 1 మినిట్.
అవును. 1 మినిట్. అలా రోజుకి 108 సార్లు చదువుకోవాలి.
రోజు అంటే శ్రద్ధగా కూర్చొని చక్కగా మంచిగా ఒక ప్రాణాయామం సూర్యోదయం సమయంలో పీటేసుకొని కూర్చొని తులసి మొక్క దగ్గర, ఏ మారేడు చెట్టు దగ్గర, ఆ రెండు దాని ఇంకా దాని ప్రభావం కూడా మీకు మనకి మంచి లోపలికి వెళ్ళి ఇంకా తొందరగా యాక్టివేట్ అవడానికి అవకాశం. అలాగే కుదిరితే పాయసాన్ని నైవేద్యం పెట్టండి, లేకపోతే పాలు, ఆవు పాలు నివేద్యం చేయండి, బెల్లం.
అమ్మ, ఇప్పుడు ఈ థైరాయిడే కాకుండా మనం దీంతో పాటు ఆపోజిట్గా ఇంకో వ్యాధి ఏం వింటున్నాం అంటే ఎక్కువ షుగర్ వ్యాధి కూడా వింటున్నాం ఈ మధ్యకాలంలో. డయాబెటీస్ కూడా సేమ్ థైరాయిడ్ లాగానే చిన్న పెద్ద లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి డయాబెటీస్ వచ్చేస్తుంది. కానీ దాన్ని క్యూర్ చేసుకోవడానికి, కంట్రోల్ చేసుకోవడానికి ఇలా ఏమైనా రెమెడీస్ ఉన్నాయంటారా?
దానికి కూడా మనకి ఈ లలితా సహస్రనామంతోనే చెప్పడం జరిగింది.
ఓకే.
మణిపూరక చక్రాన్ని యాక్టివేట్ చేసుకుంటే కనుక ఈ ప్యాంక్రియాస్ గ్రంథి పనితీరు మెరుగవుతుంది.
ఓకే.
మెయిన్ మధుమేహానికి మనకు వచ్చేది ఏంటి? క్లోమగ్రంథి, ప్యాంక్రియాస్ సరిగ్గా పనిచేయకపోవడం, డిజార్డరే కదా యాక్చువల్ వ్యాధి.
అవునవును.
అప్పుడు దానికి కూడా మనకి ఈ మంత్రాన్ని 102, 103 శ్లోకాలు ప్రతిరోజు ఇందాక చెప్పిన పద్ధతిలోనే చదవాలన్నమాట. అంటే మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాధిక యుధోపేత ఢామర్యాజి రావుత రక్తవర్ణ మాంసనిష్ట గుడార్ణ పీతమానస సమస్త భక్త సుఖద లాకిన్యం భాస్వరూపిణి. ఈ 102, 103 శ్లోకాల్ని కనుక చదివితే ఆ మణిపూర చక్రం యాక్టివేట్ అవుతుంది. అది ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో ప్యాంక్రియాస్ యాక్టివేట్ పనితీరు మెరుగవుతుంది అనమాట. మధుమేహానికి చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు మనం చదివితే కంట్రోల్, మీకు మందులు వేసుకుంటూ రోజు ట్రై చేసి చూడండి, తర్వాత టెస్ట్ చేసి చూసుకుంటే మీకే అసలు ట్యాబ్లెట్ డోస్ తగ్గించే రాను రాను రెగ్యులర్గా ఇది నిరంతరం చేసుకుంటూ ఉండాలి. ఏదో 4 రోజులు చేసేసి మాకు తగ్గిపోయిందంటే జబ్బు తొందరగా తగ్గదు కదా. చాలా మటుకు మీకు మందులు వాడే అవసరం రాని పరిస్థితికి వచ్చేస్తారు.
ఓకే.
అప్పుడు కూడా చేసుకోవడం వల్ల చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా కిడ్నీస్ ప్రాబ్లమ్స్తో ఉన్న, ఈ డయాబెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే ఇంత మేము చదవలేమండి అన్నారనుకోండి, హైం హైం ఓ హైం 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 బీజాక్షరం, హైం అనే బీజాక్షరం చదివినా కూడా ప్యాంక్రియాస్ గ్రంథి అవుతుంది.
హైమ్.
కానీ బీజాక్షరంలో కరెక్ట్గా ప్రొనౌన్స్ చేయాలి, ఏమాత్రం తప్పు వచ్చినా మళ్ళీ రివర్స్ అవుతాయి. కాబట్టి కొంచెం ఎవరన్నా గురువు దగ్గర తీసుకొని ఆ మంత్రాన్ని ఎలా హైం ఎలా అనాలి అనేది ఆ మంత్రం బీజాక్షరం చదవడం వల్ల కూడా ఈ యాక్టివేట్ క్లోమగ్రంథి మంచిగా బాగా పనితీరు మెరిగి మధుమేహం చాలా చక్కగా తొందరగా తగ్గుతుందన్నమాట.
ఓకే. ఓకే.
అంటే మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం ఏ రోగానికైనా సరే మనం ఇందాక చెప్పిన దానం కానీ, రత్నధారణ కానీ, వర్ణ సంకరణ కానీ, హోమాలు కానీ, ఈ జపాలు కానీ, మంత్రాలు కానీ ఇవన్నీ ఉన్నాయి కదా. అన్నింటిలోకి తక్కువ ఖర్చుతో, ఖర్చు లేకుండా ప్రతి ఒక్కరూ దీనికి ఆర్థిక సమస్య ఇబ్బందులు లేకుండా, ఎవరి సహాయం లేకుండా మనం కూర్చొని సూర్యుడే ఉంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కనిపిస్తాడు కదా, ఎదురుగా పూజ కదా, చక్కగా లేచి మనం హ్యాపీగా స్నానం చేసి హ్యాపీగా కూర్చొని చదువుకుంటే ఎంత మనసు ప్రశాంతత.
ఖర్చు లేకుండా ముఖ్యంగా. ఏమంటే ఉదయం లేవాలి, చదువుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది, అన్నింటి.
First of all health tension లేకుండా టైం సేవ్ చదువుకోండి, 108 సార్లు చదువుకోండి మినిమం, అద్భుతమైన ఫలితాలు.
ఆరోగ్య సమస్యలు, అన్ని సమస్యలు.
అమ్మవారిని అమ్మ అయితే అడగంది అమ్మైనా పెట్టదని అమ్మవారిని వేడుకోండి, చక్కగా మీకు సుఖమైన ఫలితాలు అన్నమాట.
అవును.
చాలా బాగా పనిచేస్తాయి. మీకు కావాలి టెస్ట్ చేసి రోజు చేసుకొని టెస్ట్ చేసుకుంటే మీకు డోసు రాను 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 ఏ డోసులోనూ తగ్గడం మొదలవుతుంది.
ఓకే.
కొంతకాలానికి అసలు మందు వాడే అవసరం కూడా రాదు.
ఓకే అమ్మా.
తర్వాత లేని వాళ్ళు కూడా మొదటి నుంచి చేసుకుంటుంటే వస్తుందేమో, వంశపారపర్యంగా జీన్స్లో ఉంది, మా తల్లిదండ్రులకు ఉంది, వాళ్ళకు ఉంది, ఇలా ఏజ్లో వస్తుందేమో అనుకున్న వాళ్ళు కూడా ఇప్పటి నుంచి కూడా రోజు ఆ శ్లోకాన్ని చదువుకోవడం వలన అసలు ఫ్యూచర్లో అవసరమే రాదు.
ఓకే.
సరే, అంత అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ షట్చక్రాల మీద మనకి లలితా సహస్రనామాలు ఒక్కొక్క నామం ఒక్కొక్క విశిష్టం ఉన్నా కూడా ఇవి ఈ పర్టికులర్ నామాల దగ్గర చదివి కుదిరితే కనుక బెల్లపన్నం, గుడాన్నం అంటే బెల్లమన్నం, బెల్లమన్నాన్ని కొంచెం నైవేద్యం పెట్టడం, బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం చాలా అద్భుతమైన ఫలితం.
బెల్లమన్నం. ఓకే అమ్మా, నిజంగానే ఖర్చు లేకుండా హాస్పిటల్ వీటికి ఎక్కువ మందులకు కానీ లేదంటే బయటికి వెళ్ళి వాటికి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంత్రంతో నిజంగా ఆరోగ్యాన్ని ఇంత తగ్గించుకోవచ్చు అని చాలా చక్కగా వివరించారమ్మా.
అవును అవును, సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికంటే తప్ప చదవచ్చు, చాలా బాగా పనిచేస్తాయి మంత్రం.
పనిచేస్తారు. Thank you so much అమ్మా.
నమస్కారం.